బాల అకాడమీ విద్యా సంస్థలో అంగరంగ వైభవంగా సాగిన సంక్రాంతి సంబరాలు ప్రభాత కిరణాల వెలుగులో, భోగిమంటల భగభగలతోని, పచ్చని తోరణాలతో, అందమైన రంగవల్లులతో, శుభాన్నిచ్చే గోమాత పూజతో, నోరూరించే తీయని పొంగలతో, రంగురంగుల పతంగులతో, సంప్రదాయ వస్త్రధారణతో, నిండైన పూర్ణకుంభంతో సంక్రాంతి లక్ష్మికి స్వాగతం పలుకుతూ సాగిన సంక్రాంతి సంబరాల కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల ప్రిన్సిపల్ మాధవీలత పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులందరూ సాంప్రదాయ వస్త్రాలను ధరించారు. ప్రిన్సిపల్ మాధవీలత పిల్లలకు భోగి పళ్ళు పోశారు. ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాధవీలత మాట్లాడుతూ నూతన సంవత్సరంలో మొదటిగా వచ్చే ఈ సంక్రాంతి పండుగ విశిష్టతను తెలుపుతూ ఈ సంక్రాంతి విద్యార్థుల ఆశలు కలలు తక్షణమే నిజం చేస్తూ విద్యార్థుల జీవితంలో నూతన కాంతులు నింపాలని కోరుకున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ మాధవీలత, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.